మద్యం ఒక పెద్ద ధనవంతుడినైనా, జీవితంలో ఎదిగే యువతనైనా, జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుని ముందుకెళ్లే వాడినైనా, సంతోషంతో సాగిపోయే కుటుంబంలోనైనా మందుకు బానిసైన వాడు ఉంటే జీవితం కోలుకోలేనంత స్థాయికి వెళ్ళిపోతుంది. మద్యానికి అలవాటు పడి మానేయడం అంటూ ఉండదు. కేవలం వందలో ఐదుగురు మాత్రమే మానేయగలరు. అయినా ఒకసారి మొదలెట్టాక ఆగడం అంటూ ఉండదు. చాలా మందికి ఉంటుంది మానేద్దామని, కానీ అది అవ్వని పని. ఈ వీడియోలో మద్యం గురించి, మద్యం వల్ల ఏం నష్టాలున్నాయో, మానేయడానికి మార్గాలున్నాయా, మంచి మద్యం అమ్మే కంపెనీస్ ఏంటో చెబుతాను. ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మద్యం ఇండియాలో మైనర్లు తాగకూడదు. అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇస్తారా తాగకూడదని, కానీ గవర్నమెంట్నే మద్యం అమ్ముతుంది. గోవా, సిక్కింలో పద్దెనిమిది సంవత్సరాలు తాగడానికి లీగల్ ఏజ్. మిగతా రాష్ట్రాలన్నింటిలో ఇరవై ఒక సంవత్సరాలు. కేవలం కేరళలో ఇరవై మూడు సంవత్సరాలు. అదే చండీగఢ్, మహారాష్ట్ర, మిజోరాం, మేఘాలయ, పంజాబుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ముఖ్యమైనవి దేశంలో ఐదు రాష్ట్రాలు పూర్తిగా మద్యపానాన్ని నిషేధించారు. రాష్ట్రాలు ఏంటో తెలుసా? బీహార్, గుజరాత్, మిజోరాం, నాగాలాండ్, లక్షద్వీప్ రాష్ట్రాల్లో పూర్తిగా నిషేధించారు. ఇస్తున్న సమాచారం జాతీయ కుటుంబ సంక్షేమ సర్వే నుంచి తీసుకున్నది. ఇవన్నీ గవర్నమెంట్ సమాచారమే. ఇండియాలో పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళలో పురుషులు ముప్పై శాతం మంది మద్యం సేవిస్తున్నారు. అదే స్త్రీలు ఒకటి పాయింట్ రెండు శాతం మంది మద్యం తాగుతున్నారు. తాగుతున్న మగవాళ్ళలో ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం మంది మద్యానికి పూర్తిగా బానిసైపోయారు. ఒకటే ధ్యాస, ఒకటే ఆలోచన, రోజు మద్యం మద్యం అంటే పదహారు కోట్ల మంది బానిసైన వాళ్ళు ఉన్నారు. రోజు మొత్తం మద్యంలో ఉండేవాళ్ళు వీళ్ళు. మద్యపానం ఎక్కువగా సేవిస్తుంది పురుషులే అయినప్పటికీ గత పది సంవత్సరాలుగా మహిళల్లో కూడా ఎక్కువగా తాగేటి వాళ్ళు పెరిగిపోతున్నారు. ఎక్కువగా IT employees women's మద్యం తీసుకుంటున్నారు. పట్టణాల్లో ఉండేటి మహిళలు ఎక్కువగా సేవిస్తున్నారు. ఒకవేళ రాష్ట్రాల వారీగా మద్యం తాగుతున్న మహిళలను చూస్తే ముందుగా అరుణాచల్ ప్రదేశ్లో ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం మహిళలు మద్యం సేవిస్తున్నారు. దేశంలో ఇదే అత్యధికం. రెండవ స్థానంలో అస్సాం, ఇక్కడ పదహారు పాయింట్ ఐదు శాతం మహిళలు మద్యం తీసుకుంటున్నారు. సిక్కింలో అయితే పదహారు పాయింట్ రెండు శాతం మూడవ స్థానంలో ఉంది. గుజరాత్లో కూడా ఎక్కువగానే మహిళలు సేవిస్తున్నారు. అదే పురుషుల శాతం చూస్తే గోవాలో యాభై తొమ్మిది శాతం మంది పురుషులు మద్యం తాగుతున్నారు. ఇదే దేశంలో హైయెస్ట్. అరుణాచల్ ప్రదేశ్లో యాభై ఆరు పాయింట్ ఆరు శాతం మంది, సౌత్ నుంచి తెలంగాణలో యాభై శాతం మంది పురుషులు మద్యం తాగుతున్నారు. అంటే సగానికి సగం మంది మగవాళ్ళు తెలంగాణలో మద్యం సేవిస్తున్నారు. ఇండియాలో ఎక్కువ మంది తాగే ఆల్కహాల్ బ్రాండ్స్ ఏంటో తెలుసా? McDowell number one, whisky, Royal Stag, Kingfisher beer, rum Bacardi, Jägermeister popular చాయిస్లు ఇండియన్స్కి చాలా ఫేవరెట్స్. ఫారెన్ బ్రాండ్స్ రేట్లు పదిహేను వందల నుంచి మొదలవుతాయి.
ఇండియన్ చీప్ లిక్కర్స్ వంద నుంచే స్టార్ట్ అవుతాయి. ఇండియాలో గవర్నమెంట్‌కి ఆదాయం వచ్చే వాళ్ళలో ఆల్కహాల్ తాగే వాళ్ళ నుంచి కూడా ఎక్కువగానే ఆదాయం వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల బట్టి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నలభై ఏడు వేల ఆరు వందల కోట్ల ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకి సంపాదించింది. అదే కర్ణాటక ముప్పై ఎనిమిది కోట్ల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు సంపాదించింది మద్యం వల్ల. కేరళ రాష్ట్రం అయితే పంతొమ్మిది వేల ఎనభై ఎనిమిది కోట్లు సంపాదించింది. ఇంకో షాకింగ్ కలిగించే వార్త తెలుసా? తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై, ముప్పై ఒక తేదీల్లో కేవలం రెండు రోజుల్లోనే కొన్న మద్యం ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు. కేవలం రెండు రోజుల్లో రికార్డు స్థాయిలో వినియోగంలో ఉంది తెలంగాణ. ఏదేమైనప్పటికీ మద్యపానం మంచిది కాదు. చక్కగా ఉండే జీవితాలను తన కంట్రోల్లో పెట్టుకుంటుంది. మద్యాన్ని మానేయండి, మీ కుటుంబాలను కాపాడుకోండి. వైద్య సహాయం తీసుకోండి, కంట్రోల్లో ఉండండి. ఒక్కసారి ఆలోచించండి, సంవత్సరానికి మద్యపానం మీద ఎంత ఖర్చు పెట్టుంటాం. అదే కుటుంబం మీద కానీ నీ మీద కానీ డబ్బు పెట్టుంటే నీకు డబ్బు అయినా మిగిలేది, లేదా డబ్బు అయినా రెట్టింపు అయ్యేది. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.